పార్లమెంటు దద్దరిల్లింది. ఎంతో మంది అమరులయ్యారు. ఎన్నో త్యాగాల మీద ఈ స్వరాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. ఈ తెచ్చుకున్న తెలంగాణను పదేళ్లలో కేసీఆర్ గారు మంచిగా అభివృద్ధి చేసిండు. మంచిర్యాల జిల్లా ముప్పై ఏండ్ల కల కదా. ఈ జిల్లా చేసింది కేసీఆరా కాదా ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఈ మంచిర్యాలకు మెడికల్ కాలేజీ ఇచ్చిండు కేసీఆర్, అద్భుతమైన కలెక్టరేట్ కట్టిండు కేసీఆర్. ఒకప్పుడు ఎంప్లాయ్మెంట్ కార్డు తీయాలంటే మంచిర్యాలకే ఆదిలాబాద్ పోవాలి, ఒక రోజు పడుతుండే. ఏ చిన్న పని కావాలన్నా ఆదిలాబాద్ పోవాలంటే ఎన్ని వ్యయ ప్రయాసాలు ఉండనో మీకు తెలుసు. అందుకే ఇవాళ రాష్ట్రం తెచ్చుకున్నాం. రాష్ట్రం తెచ్చుకొని చక్కగా అభివృద్ధి చేసుకున్నాం. మీకు తెలియంది కాదు, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత రెండు వందలున్న పెన్షన్ అవ్వాతాతలకు రెండు వేలు చేస్తా అంటే మొదటి నెల చేసిండా లేదా? మీరే గుర్తు తెచ్చుకోండి. కరోనా వచ్చింది. కరోనా కష్టకాలంలో పది కిలోల బియ్యం మూడేండ్లు ఫ్రీగా ఇచ్చిండా లేదా కేసీఆర్ గారు? ఇలా ఆడపిల్ల పెళ్లి పెట్టుకుంటే లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తా అంటే కేసీఆర్ గారు ఇచ్చిందా లేదా? మీరు ఒక్కసారి ఆలోచించండి. మీ బిడ్డ కాన్పుకు పోతే మంచిర్యాల దవాఖాన్లో కడుపు నిండా అన్నం పెట్టి కాన్పు చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లని తెచ్చి నీ నస్పూర్ కాడ మీ ఇంటి ముందు దించిందా లేదా మీరు చెప్పండి. కేసీఆర్ గారు లక్ష అరవై ఏడు వేల ఉద్యోగాలు మా పిల్లలకి ఇచ్చిందా లేదా మీరు చెప్పండి. ఈరోజు కేసీఆర్ గారు ఇవాళ వెయ్యి గురుకులాలు పెట్టి మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లల్ని అద్భుతమైన చదువు చదివించిండ్రు మన కేసీఆర్. ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మా సింగరేణిని అద్భుతంగా కేసీఆర్ గారు తీర్చిదిద్దిండ్రు. సింగరేణిలో ఇదే నస్పూర్లో ఇదే మంచిర్యాల్లో మూడు వేల రెండు వందల మందికి పట్టాలు ఇచ్చింది నిజం కాదా? మూడు వేల రెండు వందల మందికి పట్టాలు ఇచ్చినాం. ఆ జాగా ఒకప్పుడు రెండు లక్షలకు పోకపోతుండే. కేసీఆర్ గారు పట్టాలు ఇచ్చినాక ఇరవై లక్షలకు ముప్పై లక్షలకు ధర పెరిగిందా లేదా? పట్టాలు ఇస్తానంటే మాట నిలుపుకున్నాడు కేసీఆర్. బరాబర్.